మరాఠాగడ్డపై ఎన్డీఏకు ఇండియా కూటమి పెద్ద షాక్ ఇచ్చింది. మొత్తం 30 స్థానాల్లో విజయం దక్కించుకుంది. దేశ రాజకీయాల్లో మహారాష్ట్రకు ఒక ప్రత్యేకత ఉంది. ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక లోక్సభ సీట్లున్నది ఒక్క మహారాష్ట్రలోనే. ఇక్కడ మొత్తం 48 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. ఈసారి ఎన్నికల్లో ఇండియా కూటమి 30 స్థానాల్లోనూ ఎన్డీఏ కూటమి కేవలం 17 స్థానాలకే పరిమితమైంది. శివసేన, ఎన్సీపీ పార్టీలను చీల్చిన ఏకనాథ్ షిండే అజిత్ పవార్ వైపు కాకుండా ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్ వైపే ఓటర్లు ఉన్నారని ఈ విజయం ద్వారా రెండు పార్టీలు నిరూపించుకున్నాయి. 2022లో ఏకనాథ్ షిండే ఇతర ఎమ్మెల్యేలతో తిరుగుబాటుకు నాయకత్వం వహించడంతో శివసేన రెండు వర్గాలుగా చీలిపోయింది. ఏడాది తరువాత 2023లో ఎన్సీపీ కూడా సంక్షోభానికి గురైంది. అజిత్ పవార్ తన మామ శరద్ పవార్ పార్టీ నుండి వైదొలిగి షిండే సేన బీజేపీ ప్రభుత్వంలో తన పార్టీని విలీనం చేశాడు. కానీ ఎన్నికల్లో మాత్రం అజిత్ వర్గానికి ప్రజలు మొండి చేయి చూపారు. శరద్ పవార్కే తమ మద్దతును తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ 2024 లోక్సభ ఎన్నికలు ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్లకు పెద్ద బూస్ట్గా మారడం గమనార్హం. మరోవంక గత రెండు ఎన్నికల్లో సింగిల్ డిజిట్కే పరిమితమైన కాంగ్రెస్ ఈసారి డబుల్ డిజిట్ను సాధించింది.